Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, రెండు వందల సీట్లతో జగన్ మళ్ళీ సీఎం కాబోతూ ఉన్నారు. లెక్కల మాస్టర్ సజ్జల గారి అనుగ్రహ భాషణం అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. చూడడానికి ఈ టైటిల్ కామెడీగా ఉండొచ్చు, కానీ చాలా సిన్సియర్గా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి బర్త్డే సందర్భంగా ఆయన యాభై నాలుగవ బర్త్డే వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా రప్పారప్పా డైలాగులతో, పొట్టేలు నరకడంతో, రక్తాభిషేకాలు చేయడంలో చాలా గ్రాండ్గా జరిగాయి. చాలా బిజీ అయ్యారు నేతలంతా కూడా. బట్ ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఉంటారు, కానీ ఆయన కోసం పాప రక్తాభిషేకాలు మాత్రం ఏపీలో జరిగినాయి. దానిలో భాగంగానే తాడేపల్లి ప్యాలెస్లో కూడా, తాడే తాడేపల్లి ప్యాలెస్ బయట కూడా బర్త్డే వేడుకలు జరిగాయి. అందులో సజ్జల రామకృష్ణారెడ్డి, ఇప్పుడు ఆ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి దిక్కుగా మారిన సజ్జల రామకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేశారు ఈ క్రమంలోనే. సో ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పడం వరకు ఓకే, ఆ క్యాడర్కి కానీ అదేవిధంగా ఆయన ఇచ్చిన మెసేజ్ కొంత జనంలోకి కానీ వెళ్తుంది కాబట్టి ఆ పార్టీ సింపథైజర్స్ కొంత బూస్ట్ ఇచ్చే అంశం అది. అయితే ఇక్కడే సజ్జల మాట్లాడిన ఒక ట్విస్ట్, మాటల్లో ఒక ట్విస్ట్ ఏదైతే ఉందో, రెండు వందల సీట్లతోనే జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం తథ్యం అని చెప్పాడు. ఇక్కడ ఆయన అంచనా ఏంటంటే, నెక్స్ట్ ఎలక్షన్ నాటికి నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది అని చెప్పేసి ఆయన లెక్కలు కడతా ఉన్నారు. కానీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నియోజకవర్గాల పునర్విభజన ఉండదు అని చెప్పేసి కేంద్రం ఇప్పటికే చాలా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసింది. ఎందుకంటే దాని నియోజకవర్గాల పునర్విభజన అంశం రాష్ట్రానికి కేంద్రానికి మధ్య చాలా కీలకమైన సెన్సిటివ్ ఇష్యూ అది. సో రాష్ట్రం పూర్తి స్థాయిలో దానికి సన్నద్ధం కావాలి. రాష్ట్రం దాన్ని ప్రిపేర్ చేసిస్తే కేంద్రం దాని మీద ఫోకస్ పెట్టాలి, ఉభయ సభలు దాన్ని ఆమోదించాలి, రాష్ట్రపతి ఆమోదించాలి, ఒక గెజెట్ నోటిఫికేషన్ రావాలి. ఇంత తతంగం ఉంది. అమరావతి రాజధానిగా నిర్ణయించి ఇప్పటికి పన్నెండేళ్ళు కావస్తుంటే ఇప్పటి వరకు అమరావతి మీద గెజెట్ నోటిఫికేషనే రాలేదు. ఇంకా పెమ్మసాని లాంటి వాళ్ళు కింద మీద పడుతున్నారు ఆ గెజెట్ నోటిఫికేషన్ తెప్పించేందుకు. ఆ డేట్లు అంతా కన్ఫ్యూజన్ ఉంది. విభజన జరిగిన రోజు నుంచి తీసుకోవాలా, లేకపోతే రాష్ట్ర అమరావతిని రాజధానిగా నిర్ణయించినప్పుడు తీసుకోవాలా అనే అంశం మీద క్లారిటీ లేదు. సో ఇక నియోజకవర్గాల పునర్విభజన అనే అంశానికి సంబంధించి కేంద్రం అంత ఈజీగా ఇప్పుడు ఫోకస్ పెడుతుంది అని ఎవరు అనుకోవట్లేదు. అది చాలా సెన్సిటివ్ ఇష్యూ, చాలా టైం కూడా పడుతుంది దానికి, చాలా ల్యాప్సెస్ కూడా ఉంటాయి, వాటన్నిటిని సెటరేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పటికిప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి నియోజకవర్గాల పునర్విభజన ఉంటుంది అనేసి కూటమిలో ఉన్న పార్టీలు కూడా నమ్మట్లే. కానీ సజ్జలాకి పాపం ఎలా ఇన్ఫర్మేషన్ ఉందో కానీ అమిత్ షా నుంచో లేకపోతే చంద్ లేకపోతే మోడీ నుంచి డైరెక్ట్ కాల్ వచ్చినట్టుంది, సజ్జల లాంటి వాళ్ళు మాట్లాడడం జరిగింది. సో రెండు వందల సీట్లతో మేము సీఎం కాబోతున్నాం, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నారు అని. ముందు ఆ రెండు వందల సీట్లు పక్కన పెట్టి నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఎన్ని సీట్లు వైసీపీ గెలుచుకోబోతోంది అనేది సజ్జల ఆలోచన చేసుకుంటే బెటరు. ఎందుకంటే ఇలాంటి సజ్జల లాంటి వాళ్ళు ఉండబట్టే, ప్రధాన సలహాదారుగా ఇలాంటి దిక్కుమాలిన సలహాలు ఇవ్వబట్టే జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. ఇక్కడ జనాలందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, విజయసాయిరెడ్డి ఉన్నన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎప్పుడూ లైమ్లైట్లోనే ఉంది. విజయసాయిరెడ్డి ఆ పార్టీతో అసోసియేషన్గా ఉన్నన్ని రోజులు పార్టీ ఎప్పుడూ కూడా అధికారం వైపే వెళ్ళింది. విజయసాయిరెడ్డి సలహాలు ఇచ్చినన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా లైమ్లైట్లోనే ఉంటా వచ్చారు. ఎప్పుడైతే విజయసాయిరెడ్డిని దూరం చేసి సజ్జల లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చారో అప్పుడే ఎత్తిపోయింది వైఎస్ఆర్సీపీ. అప్పటి నుంచే ఎలక్షన్ ఏదైతే నూట యాభై సీట్లతోని నూట యాభై ఒక సీట్లతోని జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత విజయసాయిరెడ్డిని ఆ రోజున వైజాగ్ పంపించే ప్రయత్నం జరిగింది ఉత్తరాంధ్ర బాధ్యతల పేరుతో. వేరే సజ్జల అప్పటి నుంచి కూడా విజయసాయిరెడ్డిని సక్సెస్ఫుల్గా పక్కన పెట్టించారు భారతీ సాహచర్యంతో. ఆయన ఆ తర్వాత ఆయనే ప్రధాన సలహాదారుగా నియమితులయ్యారు. ఆయన కింద ఒక నూట యాభై మంది సలహాదారులు. మరి ఈయన వాళ్ళు ఏం సలహాలు ఇచ్చారో, ఈయన ఏం సలహాలు తీసుకున్నాడో, ఈయన ఎలా ఒక సీనియర్ జర్నలిస్టులు అయినా ఆయనకు పాలనా అనుభవం కానీ క్యాడర్తో ఒక అసోసియేషన్ కానీ లేదు. అందుకే ఈరోజు బయటకు వచ్చిన వాళ్ళంతా సజ్జల వైపే వేళ్ళు చూపిస్తూ ఉన్నారు. పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయిన విజయసాయిరెడ్డిని ఒక్కరు కూడా ఎవరు ఏం మాట అనలేదు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి అదే సజ్జలను పెట్టుకుని ఇంకా ఆయనకు ఆ హోప్ లేదు, ఇంకా సజ్జలు తప్ప ఒక జీవీడీ లేడు, ఒక సజ్జల ఒక విజయసాయి రెడ్డి లేడు, ఒక ధనుంజయ రెడ్డి దగ్గర నుంచి కృష్ణమోహన్ రెడ్డి దాకా ఈరోజు అందరూ కూడా లిక్కర్ స్కామ్లో ఇరుక్కొని ఉన్నారు. చెవిరెడ్డి లాంటి వాళ్ళు మడపాదడప సెఫాలజిస్ట్గా పనిచేసేవాళ్ళు, ఆయన ఆయన జైల్లో ఉన్నారు. మిథున్ రెడ్డి లాంటి వాళ్ళని పరామర్శించిన కారణంగా, వాళ్ళ ఫ్యామిలీకి అండగా లే ఉండకపోయిన కారణంగా ఈరోజు వాళ్ళు కూడా టచ్ మీ not అన్నట్టు మెలుగుతూ ఉన్నారు. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి కోసం నోరు బారేసుకొని అడ్డంగా బుక్ అయ్యారు నాని, వంశీ, రోజా లాంటి వాళ్ళు ఈ రోజున భయపడతా ఉన్నారు ఆ స్థాయిలో సపోర్ట్ చేయాలని. ఒక మంచి స్ట్రాటజిస్ట్ లేకుండా పోయారు జగన్మోహన్ రెడ్డి. అందుకే గత్యంతరం లేని పరిస్థితిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో సజ్జల మీద, సజ్జలేమో పార్టీని నడపడానికి, తనకు సలహాలు ఇవ్వడానికి, పార్టీని పర్సూ చేయడానికి. ఇక మరోవైపు చూసినట్లయితే ఆయనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రధాన కార్యదర్శి. సో ఇంకొక వైపు చూస్తే ఆయన కొడుకు సజ్జల భార్గవ్ రెడ్డి ఏదైతే సోషల్ మీడియాని పూర్తి స్థాయిలో నడిపించడానికి వాళ్ళు మాత్రమే నియమించుకున్నారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈరోజు సజ్జల నోట్లోంచి అప్పుడప్పుడు ఇలాంటి ఆణిముత్యాలు వస్తూ ఉంటాయి. తనకు ఎదురే లేదన్నట్టుగా ఆయన పార్టీలో బిహేవ్ చేస్తూ ఉంటారు. గతంలో ఇలాగే మనం చూస్తే ఏదైతే ఆ రోజు వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. జరిగితే మూడు జిల్లాల్లో కూడా టీడీపీ గెలిచింది. ఆఖరికి పులివెందులను కూడా కొట్టింది టీడీపీ. రామగోపాల్ రెడ్డి ఆ రోజు ఎమ్మెల్సీ కావడం జరిగింది. ఆ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు పదకొండు జిల్లాలను కవర్ చేస్తూ జరిగాయి. అంత బల్క్ శాంపిల్ ఏ సర్వే సంస్థ కూడా తీయలేదు. ఇదే సజ్జలకు ఆ క్వశ్చన్ ఎదురైతే మూడు చోట్ల మీరు ఓడిపోయారు కదా అంటే ఆ పట్టభద్రులు అసలు మా ఓటర్లే కాదన్నాడు ఆయన. అరాచకం ఇది. ఒక జర్నలిస్ట్గా మరి ఆయన ఏం పని చేసినట్టు, ఏం అనాలిసిస్ చేసినట్టు, ఏం సబ్జెక్ట్ ఉన్నట్టు. ఒక ఇంట్లో ఇప్పుడు నేను పట్టభద్రులను అయితే నేను కూడా మా పేరెంట్స్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాను, నేను నాకు నచ్చిన పార్టీకి ఓటేయమని చెప్పేసి. సో ఆ విధంగా సజ్జల ఆ ఓటర్లు మా వాళ్ళే కాదన్నారు, అందరూ అదే పాట పాడారు. ఇక ఆ తర్వాత మొన్న చూస్తే ఒకవైపు అమరావతి గురించి కృష్ణ లాంటి వాళ్ళు, కృష్ణబాబు లాంటి వాళ్ళు వాళ్ళ మీడియాలో కూర్చొని కొమ్మినేని లాంటి వాళ్ళతో అమరావతి వేసల రాజధాని అంటూ మాట్లాడారు. అదేవిధంగా చూస్తే వాళ్ళ మీద కేసులు వేపిస్తూ ఉన్నారు చాలా మంది మీద, అమరావతిని వ్యతిరేకిస్తూ ఉన్నారు ఇప్పటి వరకు. ఇంకోవైపు సజ్జల లాంటి వాళ్ళు వేటు న్యూస్ పెట్టిన ఒక ఫోరంలో కూర్చొని అమరావతిని మేమే డెవలప్ చేయగలం, మేమే అభివృద్ధి చేస్తాం అంటూ కూడా మాట్లాడి జగన్మోహన్ రెడ్డి ఆగ్రహానికి కారణమయ్యారు. అసలు ఆయనకు మాట్లాడడం తెలియనప్పుడు మామూలు కూర్చోవాలి సైలెంట్గా, కానీ ఏదో సబ్జెక్ట్ ఉన్నట్టు ఏదో మాట్లాడబోతే అది ఏదో అయ్యి రివర్స్ అవుతుంది ఆ పార్టీకి.
ఇక్కడ రెండు వందల సీట్లు మళ్ళీ మేము వస్తామని చెప్తున్నారు. పునర్విభజనకు సంబంధించి ఎవ్వరికీ కూడా ఆఖరికి చంద్రబాబు నాయుడికి కూడా క్లారిటీ లేదు ఈ అంశం మీద, అసలు పునర్ నియోజకవర్గాలు డిలిమిటేషన్ ఉంటుందా లేదా అని చెప్పేసి. కానీ సజ్జల మాత్రం తనకు ముందే తానే తన ఆధ్వర్యంలోనే అది జరుగుతున్నట్టు ఒక స్టేట్మెంట్ ఇచ్చేశారు. ఇక రేపు నుంచి రప్ప రప్ప అని వదిలేసి ఆ పార్టీ నేతలంతా కూడా రెండు వందల సీట్లు వస్తాయేమో జగన్మోహన్ రెడ్డికి, రెండు వందల సీట్లతోనే సీఎం కాబోతున్నారంటూ కూడా ఫ్లెక్సీలు వేసినా కూడా మనం ఆశ్చర్యపోకర్లా. అయితే ఇక్కడ అదే ముందే మబ్బుల్ని చూసి నీళ్లు పోసుకున్నారు అంటాం కదా, నీళ్ళు పారబోసుకున్నట్టు ఉంది వాళ్ళ సంస్కృతి, వాళ్ళు మాట్లాడే విధానం. ఇంకో ట్విస్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి వన్ ఫిఫ్టీ వన్ సీట్లు ఇచ్చారు జనం రెండు వేల పంతొమ్మిదిలో. ఆయన మాటకు ముందు ఎక్కడికి వెళ్ళినా మాట్లాడేది ఏంటంటే నేను ముప్పై ఐదేళ్ళు సీఎంగా ఉండాలి అని చెప్పేవాళ్ళు. ఆయన తన తండ్రి ఫోటో ఇంటింటికి ఉన్నట్టే అందరి గుండెల్లో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండాలి అని చెప్పేవాళ్ళు. అంతేకాదు ఇక దా రాబోయే ముప్పై ఐదేళ్ళు కూడా తానే అధికారంలో ఉంటానని చెప్పుకునేవాళ్ళు ఎక్కడ పోయినా. కాకపోతే ఆయన చేతలకు మాటలకు పొంతన ఉండేది కాదు. మాటకు ముందు మాట తప్పను, మడమ తిప్పను, విలువలు విశ్వసనీయత అంటారు కానీ అవన్నీ కూడా బాళ్ళేసేవాళ్ళు, అవన్నీ తిప్పేసేవాళ్ళు ఎన్నోసార్లు. సో అలా Jaganmohan Reddy one fifty one సీట్లు వచ్చిన చరిత్ర నుండి పదకొండు సీట్లకు మధ్యలో ఐదు ఎగిరిపోతే పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. అంత నీచాతి నీచమైన రిజల్ట్ వచ్చింది మొన్నటి ఎన్నికల్లో. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అంటూ కూడా రాష్ట్రం అంతా తిరిగితే జనం నమ్మారు, వైఎస్ కొడుకే కదా ఒక్క ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు. కానీ ఆ ఒక్క ఛాన్స్ని తీసుకెళ్లి గంగలో ముంచేశారు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈసారి జగన్మోహన్ రెడ్డి మరొక ఛాన్స్ అంటూ వస్తే నమ్మడానికి ఏపీ ప్రజలేం క్యాలీఫ్లవర్స్ పెట్టుకోలేరు. ప్రభుత్వం మీద కొన్ని అంశాల్లో వ్యతిరేకత ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఫోకస్ కావట్లేదు. ఎందుకు కావట్లేదంటే ఆయన వ్యవహరిస్తున్న విధానాలు, ఆయన ఏదైతే అరాచక పాలన గుర్తుకు తెచ్చేలా ఆయన ఆయన కానీ ఆయన క్యాడర్ కానీ ఆయన పార్టీ నేతలు కానీ వ్యవహరిస్తున్న తీరే. సో ఈరోజు మళ్ళీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి వస్తారంటేనే అందరూ కూడా వణికిపోతున్నారు. పెట్టుబడిదారులు వణికిపోయారంటే అనుకోవచ్చు, రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా వణికిపోతూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో సజ్జల రామకృష్ణారెడ్డి రెండు వందల సీట్లతో జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతున్నారని చెప్పారంటే, అంటే ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఆరు ఒకటి ఒకటి కలిపితే పదకొండు కలిపితే రెండు అవుతాయి పక్క పక్కన పడితే, ఆ రెండు సీట్లు కూడా రావని చెప్తున్నట్టే. So two plus zero plus zero వేసుకున్న టూనే అవుతుంది. సో ఆ రెండు సీట్లకే పరిమితం అవుతారని చెప్పడమేమో సజ్జల రామకృష్ణారెడ్డి. మొత్తానికైతే ఇలాంటి లెక్కలు ఆపి క్షేత్రస్థాయిలో వాస్తవాలను గమనించి తాను ఏం చేయగలను, జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి సలహాలు ఇవ్వగలను అని ఆలోచిస్తే నేను కొంతలో కొంత అయినా సరే ఆ క్రెడిబిలిటీ మిగులుతుంది సజ్జల రామకృష్ణ.